Welcome to అంకం న్యూస్. నూతన కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన నిత్యానంద్ను వివిధ డివిజన్ల నాయకులు, మాజీ కార్పొరేటర్లు, మీడియా మిత్రులు కలిసి శాల్వాతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ, నూతన కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన నేను అందరితో కలిసిమెలిసి పనిచేస్తానని, కాలనీలో మౌలిక సదుపాయాలు, ప్రభుత్వ ఆదేశాల మేరకు అనుమతి లేని కట్టడాలపై చర్యలు తప్పవన్నారు. ప్రతి ఒక్కరూ సహకరించవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. మేనేజర్ అశోక్ తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్ పట్టణ ప్రజలకు, పూర్వ ప్రముఖులకు మరియు పాత్రికేయులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నా శుభాభివందనాలు. నేను నిన్ననే ఇక్కడ చార్జ్ తీసుకొని పోచారం కమిషనర్గా నా తొలి ప్రాధాన్యంగా మౌలిక సదుపాయాలు మున్సిపాలిటీలో డెవలప్ చేసి, అన్నీ ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో లిస్ట్ అవుట్ చేసుకొని దాన్ని తీరుస్తాము. ఆ తర్వాత ఇక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ చాలా ఉన్నాయని నా నోటీస్కి వచ్చింది. దాన్ని సర్వే చేసి ఎన్ని ఉన్నాయి అనేది ఒక ఇది చేసుకుంటాను. దా- దాన్ని రీచ్ అయ్యి ఆ- ఆ ఎన్ని ఉన్నాయి అనేది తీసి నేను చర్యలు తీసుకుంటాను. మా ప్రభుత్వ పెద్దలు ఏ ఇన్ఫర్మేషన్ ఏదైతే చెప్తారో దాని ప్రకారం నడుచుకుంటూ, తర్వాత ఇంజనీరింగ్ వర్క్స్ కూడా బాగా పెండింగ్లు ఉన్నాయని చెప్పారు. అవి కూడా కంప్లీట్ చేసి ఒక స్థాయికి తీసుకొచ్చి నంబర్ వన్ మున్సిపాలిటీగా చేయాలని నా కోరిక. Thank you అండి.
అనంతరం నిజామాబాద్లోని ఆటోనగర్, సతీష్ నగర్, ఆటోనగర్ టూ ఏరియాలో టీబీ ముక్త భారత్ అభియాన్లో భాగంగా ఉచిత హెల్త్ క్యాంప్ నిర్వహించారు. సతీష్ నగర్లో ముప్పై ఒకటవ division Congress leader S K Jafar health క్యాంప్లో పాల్గొని ఎనభై ఆరు మందికి చెకప్, ఇరవై ఆరు మందికి చెస్ట్ చికిత్సలు చేయించారు. ఈ కార్యక్రమంలో medical officer doctor Azma Tunisha, supervisor Shyamala, Ravi, A N M Swaroopa, ASHA వర్కర్లు సరస్వతి, స్వరూప, కళావతి, షాజియా, సుజాత, అరుణ, పద్మ, రేవతి, లలిత తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఘట్కేసర్ మున్సిపాలిటీ పక్కన మహిళా సంఘంలో ఈఎస్ఐ ఆధ్వర్యంలో ఉచిత ఆరోగ్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్యులు ప్రియాంక మీడియాతో మాట్లాడుతూ, వర్షాకాల ప్రభావంతో ఎంతో మందికి దగ్గు, జ్వరం, డెంగ్యూ, మలేరియా వ్యాధులు రాకుండా ముందు జాగ్రత్తగా వైద్యులను సంప్రదించాలని తెలిపారు.
ఆగస్ట్ ట్వంటీ ఎయిత్ నుంచి సెప్టెంబర్ నైన్టీన్త్ వరకు రోజు జరుగుతున్నాయి. ఆల్రెడీ మూడు రోజులు క్యాంప్ అయిందండి. ఈరోజు ఇక్కడ ఘట్కేసర్ మున్సిపాలిటీకి వచ్చాము. ఇప్పటివరకు వచ్చిన కేసులు చాలా మంది మున్సిపల్ ఆఫీస్లోని జాయింట్ పెయిన్స్, బ్యాక్ పెయిన్ ఇలాంటి వాటికి వచ్చారు. కొంతమందికి జలుబు, దగ్గు, జ్వరం అవన్నీ ఉన్నాయి. జనరల్ వర్షాకాలం కాబట్టి దోమలు ఎక్కువ ఉంటాయి. దానివల్ల డెంగ్యూ, మలేరియా, ఫైలేరియా ఇలాంటివి ఉంటాయి. దానికోసం గవర్నమెంట్ కొన్ని ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తుంది. మాస్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్, ఫైలేరియా అది తగ్గించడానికి. దోమల నుంచి జాగ్రత్తగా అంటే మలేరియా, డెంగ్యూ రాకుండా మనం చూసుకోవచ్చు. అండ్ వర్షాకాలం కాబట్టి ఎక్కువ దగ్గు, జలుబు, జ్వరం ఇవన్నీ ఎక్కువ వస్తున్నాయండి. చాలా మంది పేషెంట్లు మేము వాళ్ళని ఎక్కువ చూస్తాం. అండ్ మేము ఈఎస్ఐ నుంచి వచ్చాం కాబట్టి ఎక్కువ ఇండస్ట్రీస్కి వెళ్తాం మెడికల్ క్యాంప్స్ వాటికి. ఇండస్ట్రీలో వర్కర్స్ అంటే ఎక్కువ joint pain, back pain, shoulder pain ఈ కంప్లైంట్స్ వాళ్ళకి ఎక్కువ ఉంటాయి. అండ్ బీపీ, షుగర్ అనేది అది కామన్గా చాలా మందికి వయసుతో పాటు వచ్చింది. అండ్ ఆడవాళ్ళందరిలోని రక్తం శాతం బాగా తక్కువ ఉంది. ఎందుకంటే మేము ఇక్కడ షుగర్ టెస్ట్, రక్తం శాతం అది చూస్తున్నాం, టెస్టులు చేస్తున్నాము. ఆల్మోస్ట్ ఆడవాళ్ళందరిలో తక్కువ ఉంది, మగవాళ్ళ సగం వరకు తక్కువ ఉంది బాగా. సో దానికి మేము మందులు రాస్తున్నాం. అండ్ ఈఎస్ఐ నుంచి మెడిసిన్స్ అవి ఇచ్చారు, ఓఆర్ఎస్ ఇంకా బేసిక్ మెడికేషన్ అని అవన్నీ కూడా ఇస్తున్నాం అన్నమాట పేషెంట్ బీపీ అది చూసి.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.